గౌతమ్ అదితి దగ్గరకు వచ్చి, వద్దదితి, నువ్వు ఈ పెళ్లి చేసుకోకూడదు, ఈ పెళ్లి జరగదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అదితి, ఎందుకు ఈ పెళ్ళిని నువ్వు ఆపేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గౌతమ్, అది కాదు అదితి, ఇంద్ర ప్రొఫెషన్ వేరు, నీ ప్రొఫెషన్ వేరు, తనతో నువ్వు సంతోషంగా ఉండలేవు, నీ లైఫ్ అంతగా బాగుండదు అని చెప్పి అంటూ ఉంటే, మరి మన ఇద్దరిది సేమ్ ప్రొఫెషన్ కదా, మనం ఏమైనా కలిసి ఉన్నామా? లేదు కదా, మా డాడీ కూడా అదే ప్రొఫెషన్లో ఉన్నారు, ఇప్పుడు రిటైర్ అయ్యి ఫ్యామిలీతో సంతోషంగా ఉండడం లేదా? మరి నేను ఇంద్రను పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? ఖచ్చితంగా నేను ఇంద్రని పెళ్లి చేసుకుంటానని చెప్పి అదితి అంటూ ఉంటే, లేదు అదితి, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. నువ్వెలాగో నన్ను పెళ్లి చేసుకోనని చెప్పేశావు, నేను ఇంద్రని పెళ్లి చేసుకుని మీ ఇంటికి కోడలు అవుదాం అనుకుంటూ ఉంటే ఇప్పుడు అది కూడా చెడగొడదామని చూస్తున్నావా అని చెప్పి అదితి అంటూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, అసలు ఏం జరిగిందో నీకు తెలియదు అదితి అంటూ ఇంద్ర చనిపోయిన విషయం అదితికి చెప్పేస్తూ ఉంటే అదితి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అహల్య కూడా అక్కడే కాస్త దూరంగా నిలబడి అదితిని గౌతమ్ని టెన్షన్గా చూస్తూ ఉంటుంది. మరి ఇంద్ర చనిపోయిన విషయం గౌతమ్ అదితికి చెప్పేస్తే అదితి ఏ విధంగా రియాక్ట్ అవుతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.